అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల వల్ల మనం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంటికి దీపం ఇల్లాలు అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ అదే ఇల్లాలు ఇంట్లో పాటించవలసిన నియమాలు చాలా ఉంటాయండి. అవి చక్కగా పాటిస్తే దరిద్రులు కూడా ధనవంతులు అవుతారు. ఒకవేళ పాటించకపోతే ధనవంతులు కూడా డబ్బు లేని వారు అయిపోతారని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఈరోజు మీకు అసలు మహిళలు ఇంట్లో ఏమి చెయ్యాలి, ఏం చేయకూడదో ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందామండి. నాకు తెలిసినంత వరకు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలండి. అందులో ముఖ్యమైనది చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేవటం అండి. సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి ఇల్లు వాకిలును శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ఈ విధంగా ముగ్గు వేసి అందులో చిటికెడు పసుపు కుంకుమ వేసుకోండి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు. అలానే ఈ విధంగా చేయటం వల్ల మన ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయండి. ఎందుకంటే లక్ష్మీదేవి తెల్లవారుజామునే వీధుల్లో సంచరిస్తూ ఉంటారని మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైతే చక్కగా ఇంటి ముందు ఆవు పేడతో అలికి చక్కగా ముగ్గు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తారండి. అలానే ఏ ఇంటినైనా కూడా స్వర్గంగా మార్చాలన్నా నరకంగా మార్చాలన్నా ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీదే ఆధారపడి ఉంటుందండి. అందుకోసం ఇంట్లో ఉండే స్త్రీ ఎప్పుడూ కూడా కోపము చిరాకుగా ఉండకుండా ఉండాలి, ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఆడవాళ్ళు ఇంట్లో సంతోషంగా ఉంటేనే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కూడా కొలువు ఉంటుందండి. అలానే ఇంట్లో ఆడవాళ్ళు కూర్చున్నప్పుడు కాలుపైన కాలు వేసుకొని పొరపాటున కూడా కూర్చోకూడదు. ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లోకి దరిద్ర లక్ష్మి ప్రవేశిస్తుంది. అలానే ఇంట్లో ఊడ్చే చీపిరిని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి చీపిరితో దేనినైనా కొట్టటము లేదా చంపటం వంటివి చేయకూడదు. అంటే పురుగులని చీపిరితోనే చాలామంది చంపుతూ ఉంటారు. అలా మాత్రం అస్సలు చేయకూడదండి. అలానే ఎప్పటికప్పుడు మనం షింక్లో ఉండే పాత్రల్ని చక్కగా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. షింక్లో అంట్లు అలానే వదిలేస్తూ ఉంటారండి, అలా చేయకూడదు. పాత్రలు అలానే వదిలేయటం వలన ఆ ఇంట్లోకి దరిద్ర లక్ష్మి ప్రవేశించి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అందుకోసము మనకి వీలైనంత వరకు ఎప్పటికప్పుడు ఇంట్లో పాత్రలన్నింటినీ చక్కగా శుభ్రం చేసుకోవాలండి.
అందుకే రాత్రి నిద్రపోయే ముందు కూడా అన్ని పాత్రని చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాతే మనం నిద్రపోవాలి. ఈ విధంగా మనము రాత్రిపూట షింక్లో అంట్లు నీట్గా శుభ్రం చేసుకోవటం వల్ల ఇంకొక లాభం కూడా ఉందండి. మన ఇంట్లో బొద్దింకలు కానీ పురుగులు కానీ రాకుండా ఉంటాయి. రాత్రిపూట షింక్లో మనము ఎప్పుడూ కూడా పాత్రను అలానే వదిలేయకూడదండి. చక్కగా వాటిని శుభ్రం చేసుకుంటే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. అలానే మన ఇంట్లో బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే శుచి శుభ్రత పాటించి చక్కగా ఇంటిని నీట్గా ఉంచుకుంటారో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుందండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోండి. ఇల్లు నీట్గా ఉంచుకుంటే మనకి ఆర్థిక ఇబ్బందులు కూడా చాలా వరకు తగ్గిపోతాయండి. అలానే ప్రతి ఇంట్లో కూడా ఇల్లాలని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అలాంటి లక్ష్మీ స్వరూపమైన ఇంటి ఇల్లాలు శుక్రవారం రోజు ఇంటి బూజు అనేది దులపవచ్చా అనే అనుమానం మనలో చాలామందికి ఉంటుంది కదండి. దాని గురించి ముందుగా తెలుసుకుందాము. చాలామంది లక్ష్మీదేవి కటాక్షం పొందాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటేనే మనకి అన్ని రకాలుగా సంపద అనేది చేకూరుతుంది. లక్ష్మీదేవికి అంకితం చేసిన ఈ శుక్రవారం రోజు మనం ఇంట్లో బూజు దులపటం కానీ, దుమ్ము దులపటం వంటివి కానీ, కాళ్ళ కింద మ్యాట్లు క్లీన్ చేయటం వంటివి కానీ అస్సలు చేయకూడదండి. ఎందుకంటే శుక్రవారం రోజు ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవి నిమిషం కూడా మన ఇంట్లో నిలబడదు. అందుకోసం శుక్రవారం రోజు పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేసే వంటివి చేయకుండా ఉండటమే మంచిది. అలానే ప్రతి స్త్రీ ఇంట్లో తప్పకుండా తులసి మాతని ఉంచుకోవాలండి. తులసిని పూజించిన చోట లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అలానే అతిథులకి చక్కగా భోజనం అనేది వడ్డించాలండి. ఇంటికి వచ్చిన అతిథులతో మర్యాదగా మాట్లాడటము, వాళ్ళకి చక్కగా కావాల్సినవన్నీ అందించటం అనేది చాలా మంచిది. అలా చేస్తే మనకి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. అంతేకాకుండా ఇంటి ఇల్లాలు శుక్రవారం రోజున కంటతడి పెట్టకుండా ఉండాలండి. శుక్రవారం రోజు ఇంటి ఇల్లాలు కంటతడి పెడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, బయటికి వెళ్ళిపోతుంది అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే శుక్రవారం రోజున ఇంటి ఇల్లాలు బూజు దులపటం కానీ, ఇంట్లో ఉన్న డబ్బులను ఎవరికైనా ఇవ్వటం వంటివి కానీ అస్సలు చేయకూడదండి. అలానే శుక్రవారం రోజు పొరపాటున లక్ష్మీదేవి స్వరూపమైన పసుపు కానీ రాళ్ళ ఉప్పు కానీ ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. అలానే ఇరుగు పొరుగు వాళ్ళు ఉప్పు అయిపోయిందని, పసుపు అయిపోయిందని పక్కన వాళ్ళని అడిగి తీసుకోవటం వంటివి మాత్రం అస్సలు చెయ్యమాకండి. ఒకవేళ మీ ఇంట్లో అయిపోతే షాపుకి వెళ్ళి డబ్బులు ఇచ్చి తీసుకొని రావటం అనేది అలవాటు చేసుకోవాలి. అలానే సుమంగళి స్త్రీలు రాత్రి సమయంలో అలిగి భోజనం చెయ్యకుండా నిద్రించకూడదండి. అలానే స్త్రీలు పీరియడ్స్ సమయంలో పూలు తల్లో పెట్టుకోకూడదు.
పూలు వాకిట్లో అమ్మటానికి వస్తే నాకు వద్దు, ఈరోజు నేను పూజ చెయ్యను అని చెప్పకుండా రేపు తీసుకుంటాలే అని చెప్పాలండి. ఎప్పుడూ కూడా ఇంట్లో ఉన్న ఆడవారి నోటి నుండి పీడ, దరిద్రము, శని, కష్టము అనే పదాలను ఎప్పుడూ కూడా ఉపయోగించుకోకూడదండి. అలానే మనకి అంటూ అనేది వచ్చినప్పుడు ఇంటి ముందు ముగ్గు అనేది వేయకూడదు. అలానే తలస్నానం కూడా చేయకూడదండి. అలానే శుక్రవారం రోజు మనకి జీతం వచ్చినట్లయితే మనకి వచ్చిన డబ్బుతో ముందుగా మనం రాళ్ళ ఉప్పు ప్యాకెట్ ఒకటి తీసుకొని చక్కగా ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో డబ్బు కూడా అభివృద్ధి చెందుతుంది. అలానే డబ్బుని ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కుడి చేతితో తీసుకోవటము ఇవ్వటం అలవాటు చేసుకోవాలండి. పొరపాటున కూడా ఎడమ చేతిని ఉపయోగించుకోకూడదు. అలానే ఎప్పుడైనా కూడా మనము పూజ చేసేటప్పుడు చక్కగా నియమ నిష్టలతో పూజ అనేది చేసుకోవాలి. చాలామంది పూజ చేసేటప్పుడు పూజా సామాగ్రి మొత్తం ముందుగా సిద్ధం చేసుకోకుండా పదే పదే లేచి పూజా సామాగ్రి తెచ్చుకునేవి చేస్తూ ఉంటారండి. అలా చేయకూడదు. మనం ఎప్పుడైనా కూడా పూజ చెయ్యాలి అని అనుకున్నామంటే ముందుగానే కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం పూజ గదిలో సిద్ధం చేసుకున్న తర్వాత మాత్రమే మనం పూజలో కూర్చోవటం అలవాటు చేసుకోవాలి. అలానే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మనం ఎప్పుడైనా ఇంట్లో పూజలు వ్రతాలు చేసినప్పుడు ముత్తైదువులకి తాంబూలం అనేది ఇస్తూ ఉంటాం కదండి. ఆ తాంబూలంలో కొబ్బరి చిప్ప ఇచ్చేటప్పుడు మూడు కళ్ళు ఉన్న భాగాన్ని మనం ఉంచుకొని మిగతా భాగాన్ని ఇతరులకి ఇవ్వాలి. ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. అలానే స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగకూడదండి. అలానే ఇంకొక విషయం ఏమిటంటే మనం ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు భోజనానికి ముందే కాకికి మనం అన్నం పెట్టడం అనేది చాలా మంచిది. ఇలా చేయటం వలన మన పితృదేవతలు చాలా సంతోషిస్తారు. అలానే మనం భోజనం చేసిన తర్వాత మాత్రమే కుక్కలకి భోజనం అనేది అందించాలండి. అలానే మన ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరైనా కొత్త వస్త్రాలను ధరించేటప్పుడు దానికి ఏదో ఒక మూల కొంచెం పసుపుని రాయటం అనేది చాలా మంచిదండి. అలానే ఒకరు పెట్టుకున్న పూలని ఇంకొకరు పెట్టుకోవటం అనేది మంచిది కాదు. నలుపు రంగు వస్త్రాలను వీలైనంత వరకు ధరించకుండా ఉండటమే మంచిదండి. అలానే ఇంకొక విషయం ఏమిటంటే మహిళలు ఏదో పని చేసేటప్పుడు ఎవరైనా డబ్బులు చేతికి ఇస్తే లేదంటే డబ్బు లెక్క పెట్టమని చెబితే అలానే లెక్క పెడుతూ ఉంటారండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అలా చేయకూడదు. మురికిగా ఉన్న చేతులతో మనము డబ్బులు గనక పట్టుకున్నట్లయితే మనకి లక్ష్మీదేవి నిమిషం కూడా మన ఇంట్లో నిలబడకుండా బయటికి వెళ్ళిపోతుంది. అందుకోసం చేతులు శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే డబ్బులను లెక్కించాలండి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో సానుకూల శక్తి అనేది పెరుగుతుంది. అందుకోసం మురికిగా ఉన్నప్పుడు చేతులతో డబ్బులను పట్టుకోమాకండి. అలానే సూర్యాస్తమయము సూర్యోదయం సమయంలో ఇంట్లో నిద్రించకూడదండి. ఒకవేళ ఆ సమయంలో మనం ఇంట్లో నిద్రపోవటం వల్ల మనకి దరిద్రం అనేది ఏర్పడుతుంది. అందుకే చక్కగా తెల్లవారుజామునే నిద్ర లేవటం అనేది అలవాటు చేసుకోవాలి.
అలానే మనలో చాలామంది మహిళలు పిన్నీసులని చేతికి ఉన్న గాజులకి కానీ మెడలో ఉన్న సూత్రానికి కానీ పెడుతూ ఉంటారండి. అలా మాత్రం అస్సలు చేయకూడదు. అలా చేస్తే మనపై శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకోసం పొరపాటున కూడా ఈ పనులను మాత్రం చెయ్యమాకండి. అలానే ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవి చిత్రపటానికి చక్కగా గాజుల మాలను సమర్పించి ఈ విధంగా పూజ చేసుకోవటం వల్ల మన ఆర్థిక ఇబ్బందులు అనేది చాలా వరకు తగ్గుతాయండి. అలానే శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు తప్పకుండా చీరను ధరించాలి, కాళ్ళకి పసుపు రాసుకోవాలి, నుదుటిన కుంకుమ ఉండాలి, మెడలో నల్లపూసలు ఉండాలండి. వీటన్నింటినీ ధరించిన తర్వాత మాత్రమే మనం లక్ష్మీ పూజ అనేది చేసుకోవాలండి. అలానే మనము గడపని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము కాబట్టి ప్రతిరోజు కూడా చక్కగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా బియ్యపిండితో మన సింహద్వారం దగ్గర చక్కగా ముగ్గు వేసుకోవాలండి. అయితే ఇంకొక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి, మన గడప దగ్గర ముగ్గు అనేది లేకుండా ఉండకూడదు. మన ఇంట్లో ఉండే మగవాళ్ళు బయటకు వెళ్లే ముందే మన గడప దగ్గర చక్కగా ముగ్గు వేసుకోవాలండి. అలానే ప్రతి అమావాస్య రోజు గడప దగ్గర చక్కగా ఈ విధంగా పూజ చేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మన ఇంట్లోకి ఎటువంటి చెడు దృష్టి అనేది పడదు. అలానే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. అలానే ప్రతి మహిళ కూడా తప్పకుండా శివుడికి ఎంతో ఇష్టమైన ఈ నారికేల దీపాన్ని వెలిగించినట్లు అయితే మన ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు తగ్గుతాయండి. ఈ నారికేల దీపాన్ని వెలిగించేటప్పుడు కొన్ని నియమనిష్టలు ఉన్నాయండి. వాటిని ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి.